జీవన జ్యోతి వాళ్ళ ఇంటికి వచ్చి జ్యోతి వాళ్ళని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది విని జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, ఈ ఇంటి పరువు ఎలాగో తీసావు, ఆ ఇంటి పరువైనా కాపాడు. ఈ ఇంటి మర్యాదని ఎలాగైనా ఎలాగో పోగొట్టావు, ఆ ఇంటి మర్యాదనైనా నువ్వు నిలబెట్టుకో, నువ్వు ఎప్పటికైనా సరే మారు అని చెప్పి జ్యోతి అంటుంది. అది వినగానే జీవన అయితే ఏంటి నాకు ఇలా జరిగిందని అన్నా సరే మీరు నన్ను అస్సలు పట్టించుకున్నారా, నా కోసం మీరు ఒక్కరైనా వచ్చారా అని చెప్పి జీవన గట్టిగా అడుగుతుంది. దాంతో జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, ఆ ఏంటి పట్టించుకోవడం ఏంటి, మా అత్తయ్య గురించి తెలుసు కదా మీకు, అయినా సరే మీరు నన్ను పట్టించుకోలేదు అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. అది విని జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, నిన్ను పట్టించుకోకపోవడమా, మీ గ్రానీకి ఇంత జరిగింది ఇలా జరిగింది, కనీసం నువ్వు ఒక్కసారైనా వచ్చావా, రాకపోయినా ఒక్కసారైనా సరే గ్రానీకి ఎలా ఉంది ఏంటి అని అడిగావా, ఇవేవి తెలి అడగలేదు చేయలేదు, అయినా నువ్వు మాత్రం అక్కడ మాత్రం నిశ్చింతగా ఉన్నావు, మేము ఇక్కడ ఏ ఎలా ఉన్నా ఏమైనా పర్వాలేదు కదా అని చెప్పి అడుగుతుంది. అది వినగానే జీవన అయితే అసలు నా పరిస్థితి మీకు తెలుసు కదా, మా అత్తయ్య గారి గురించి తెలుసు కదా, నేను ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా, ఫోన్ చేస్తే ఇంకెంత భూకంపం వస్తుందో తెలుసు కదా, ఇవన్నీ తెలిసి మీరు ఎలా మాట్లాడతారమ్మా అని చెప్పి అంటుంది. మాట్లాడినా మాట్లాడకపోయినా ఇవన్నీ జరిగినా సరే కుట్టి ఎలా మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆరాధిస్తుంది, నువ్వు అలా చేయలేవా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జీవన అయితే అబ్బా ప్రతిదానికి ఆ కుట్టితో నన్ను పోల్చకండి అని చెప్పి అంటుంది. దాంతో గౌరీప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, కుట్టితో పోల్చకపోతే మరి ఇంకా ఏం చేయమంటావు, నీలాగా ఆ ఇంటి కోడలు తను కూడా మా మీద ప్రేమ అభిమానం ఆప్యాయత ఉండి మాకు ఇలా జరిగిందని తెలిసినా సరే తను ఉండలేక వచ్చింది. తర్వాత తను వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి ఏమైనా సమాధానం చెప్పుకోగలదు, నువ్వు మా సొంత మనవరాలివి, నీకు కనీసం అది లేదు అని మేము బాధపడుతున్నాం అంతే అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న జీవన అయితే అమ్మ ఏదైతే అది అయింది, మీరు మాత్రం నా గురించి అస్సలు ఆలోచించడం లేదు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. Please subscribe.